దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు సజీవుడైన సత్యాన్ని మనం బైబిల్ గ్రంథం చూసుకుందాం. యేసు ప్రభు పునరుత్థానుడు, మరణించి తిరిగి లేచిన దేవుడు. ఇదిగో వాక్య ఆధారాలు ఉన్నాయి. వాక్య ఆధారాలతో మనము తెలుసుకుందాం. యూదులతో యేసు ప్రభు బ్రతికిన కాలంలో చెప్పిన మాట, ఈ దేవాలయమును పడగొట్టుడి, 3 దినములలో దాన్ని లేపుదునని చెప్పెను. యోహాను సువార్త 2వ అధ్యాయం 19 వచనంలో. ఇది యూదులు అర్థం చేసుకోలేదన్నమాట. యేసు ప్రభు శరీరం గురించి చెప్పిన సంగతి యూదులకు అర్థం కాలేదు. యేసు మనుష్యకుమారుడు మనుషుల చేతికి అప్పగింపబోచున్నాడు, వారాయనను చంపుదురు, మూడవ దినమున ఆయన లేచునని చెప్పెను. మత్తయి సువార్త 7వ అధ్యాయం 22, 23 వచనం సెలవిస్తుంది. అంటే యేసు ప్రభు వారు బ్రతికిన కాలం ముందే, చావక ముందే ఈ యొక్క మాట చెప్పడం జరిగింది. అలాగే తిరిగి లేచిన యేసయ్య. యేసు ప్రభు ఆయన మరణించక ముందు తాను తిరిగి సజీవంగా లేస్తానని కూడా చెప్పారనమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం సెలవిస్తుంది. మార్కు సువార్త 8:31లో, యోహాను సువార్త 2వ అధ్యాయం 19 వచనంలో, మత్తయి సువార్త 27:40 వచనంలో, మార్కు సువార్త 15 అధ్యాయం 29 వచనంలో, ఈ వచనాలన్నీ కూడా బైబిల్లో చదువుతూ ఉంటే యేసు ప్రభు చెప్పిన మాటలను గుర్తుకొస్తుంటాయి. యేసు ప్రభువు తన ప్రాణాలు దారబోయడానికి మరలా తిరిగి తీసుకుంటకు అధికారం కలిగిన వాడు. యోహాను సువార్త 10వ అధ్యాయము ఈ 17 నుంచి 18 వచనాలు చూసుకుంటాం. ఎవరు తన ప్రాణాన్ని పోగొట్టుకున్నారు, ఎవరు తన ప్రాణాన్ని తిరిగి ఇవ్వలేరు. తనకు తానే తీసుకున్నాడు, తనకు తానే ఆయన పోయబడ్డాడు. యేసు ప్రభు మరణించి తిరిగి లేచి 40 దినాలు భూమి మీద ఉండేరు. అపొస్తలుల కార్యం 1వ అధ్యాయం 3వ వచనం సెలవిస్తుంది. 40 రోజులట భూమి మీద కనిపించారంట. క్రీస్తు లేవలేదంటే మీ నమ్మకం వట్టిదే, ఉట్టిదే అని అపోస్తలుడైన పౌలు గారు మొదటి కొరింథీ రాసిన పత్రికలో 15వ అధ్యాయము 16 నుంచి 17లో సెలవిస్తుంది. నమ్మాలి, 100% నమ్మాలి, పూర్తిగా విశ్వసించాలి. యేసు ప్రభు మరణించి తిరిగి లేచిన తర్వాత ఎంతమంది కనిపించారు, ఎంతమంది చూశారు? ఇప్పుడు ఆ విషయమే బైబిల్ వచనం ప్రకారంగా రిఫరెన్స్తో పాటు మనము తెలుసుకుందాం పిల్లారా. చాలామంది తిరిగి లేవలేదని, ఇంకా అది ఉట్టిదే అని చాలామంది అనుకుంటున్నారు. కానీ బైబిల్ దానికి రుజువు సెలవిస్తుంది, చూద్దాం. యేసు ప్రభు మరణించి తిరిగి లేచిన తర్వాత 11 మంది శిష్యులకు కనిపించాడట. మార్కు సువార్త 16:14 వచనంలో. ఇంకా మగ్దలేన మరియ కూడా చూసిందట. యోహాను సువార్త 20 అధ్యాయం 14 నుండి 18 వరకు చూస్తాం. కేపాకు కూడా కనబడినట, కేపా కూడా చూశాడట.
ప్రియమైన వారా, ఇంతమంది రుజువు ఉన్నారు యేసు ప్రభు లేచినట్టుగా. ఇదిగో యాకోబు కూడా చూశాడట. మొదటి కొరింథీ 15వ అధ్యాయము 6 నుండి 7 వచనాల వరకు యాకోబు కూడా చూసినట్టు రుజువు ఉంది. అపోస్తలుడు పౌలు కూడా చూశాడని దేవుని వాక్యంలో రుజువుపరుస్తుంది కొరింథీలో 15:8 వచనంలో. తిబెరియా సముద్రంలో ఒక్కసారికి ఏడుగురికి కనబడినని కూడా యోహాను సువార్తలో రాయబడి ఉంది. ఎమ్మాయి గ్రామం ప్రయాణం చేచున్న ఇద్దరికి కూడా కనబడినని లూకా సువార్త 24 అధ్యాయం 13 నుంచి 35 వచనం వరకు ఉంది. 500 మందికి కనబడెను అని కూడా లేఖనం సెలవిస్తుంది మొదటి కొరింథీ 15 అధ్యాయము 6 వచనంలో. ఇంకేం కావాలి మనకు రుజువులు? దేవుని దూతలు కూడా సాక్ష్యం చెబుచున్నవి. మత్తయి సువార్త 28 అధ్యాయంలో, యోహాను సువార్త 20 అధ్యాయంలో, మార్కు సువార్త 16 అధ్యాయంలో కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ చాలా ఆధారాలు మనకు కనిపిస్తున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు కూడా బైబిల్ తెరిచి చదవగలిగితే మీకు ఈ సత్యం తెలుస్తూ ఉంది. యేసు తను తాను సజీవునిగా కనుపరుచుకొనెను. అపొస్తలుల కార్యం మొదటి అధ్యాయం 3వ వచనం కూడా సెలవిస్తుంది. తనకు తానే నేను సజీవుడని కనుపరుచుకొనెను. యేసు మేఘాలలో పరలోకానికి ఆరోహణమాయెను. అపొస్తలుల కార్యము 1వ అధ్యాయము 9 వచనంలో మనం చూస్తున్నాం. మేఘాల మీద ఆయన వెళ్ళిపోవడం మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళెనో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చును అని అపొస్తలుల కార్యము మొదటి అధ్యాయము 11 వచనంలో మనకు బోధిస్తుంది. ఇది సత్యము కాదా? మరి సత్యం ఎందుకు అంగీకరించటం లేదు నువ్వు? యేసు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? తండ్రైన దేవుని కుడివైపునకు కూర్చుని ఉన్నారు అని అపొస్తలుల కార్యము 2వ అధ్యాయం 33 వచనంలో మనకు వాక్యము ద్వారా ఆధారాలతో బోధిస్తుంది. మత్తయి సువార్త 26 అధ్యాయము 64 వచనంలో తండ్రి కుడివైపున కూర్చుని ఉండటం చూస్తున్నాం బైబిల్ గ్రంథంలో. యేసు ప్రభు భూమి మీద ఎక్కడ ఆయనకి చోటు ఉండేది కాదట. మత్తయి సువార్త 8వ అధ్యాయం 20 వచనం సెలవిస్తుంది. యేసు ప్రభువు సజీవుడు అనే సత్యాన్ని ఎవ్వరు త్వరగా నమ్మరు. తనతో ఉన్న శిష్యులు కూడా నమ్మలేదు. తనతో ఉన్న తిన్నవారు, తనతో తిరిగిన వారు, తనతో నమ్ముకున్నవారు, తనతో ఉంటున్నటువంటి 33.5 సంవత్సరం, 3 సంవత్సరాలంతా కూడా తిరిగి అలాగున్న నమ్మలేదు వారు. ఇప్పుడు యేసు పరలోకములో సజీవుడిగా ఉన్నాడు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 18 వచనంలో మనకు వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని సంగమా, ఆయన సజీవుడుగా ఉన్నాడట. బైబిల్ మనకు స్వయంగా బోధిస్తుంది, సత్యాన్ని బోధిస్తుంది. యేసు మేఘాలలో వస్తున్నాడు, ప్రతి కన్ను ఆయనను చూస్తుంది. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 7 వచనం. యేసు మేఘాలలో వెళ్ళెను, తిరిగి మేఘాలలో కూడా మేఘాల మీద ఆయన వచ్చుచున్నాడు. మరి యేసు ప్రభు మరణించి తిరిగి లేచి ఒంటరిగా పరలోక రాజ్యానికి వెళ్ళారు. అది మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు. యేసు ప్రభు రెండవసారి వచ్చినప్పుడు దేవదూతలతోనూ వస్తాడు. మత్తయి సువార్త 16వ అధ్యాయము 27 వచనంలో మనకు సెలవిస్తుంది. దూతల సమూహముతో రాబోతున్నాడు యేసు క్రీస్తు ప్రభువారు. పేతురు 3వ అధ్యాయం 12 వచనంలో, దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు, దానిని ఆశతో అపేక్షించుచు, మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెనని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన వచ్చే వరకు ఆ విధంగా బ్రతకాలి మనం భూమి మీద. అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థత బుద్ధితోను నీతితోను భక్తితోను బ్రతుకుచుండవలెను అనేసి తీతు పత్రిక 2వ అధ్యాయం 13 వచనం కూడా దేవుని వాక్యంలో సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, అయితే ఆయన వచ్చే వరకు ఈ విధంగా మంచి బుద్ధితో, భక్తితో, నీతిగా మనం ఆయన రాకడ కొరకు ఎదురు చూచూచూ బ్రతకాలని దేవుని వాక్యం మనకు సత్యాన్ని బోధిస్తుంది. 2వ తిమోతి 3వ అధ్యాయం 12వ వచనంలో, యేసు క్రీస్తు ప్రభువునందు సద్భక్తితో బ్రతక ఉద్దేశించు వారందరూ హింస పొందుతారు కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఖచ్చితంగా భక్తితో, శ్రద్ధగా, నేను విశ్వాసంతో నిజంగా దేవుని రాజ్యంలో వెళ్తాను అని బ్రతికే వారికి హింస ఖచ్చితంగా ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మార్కు సువార్త 13:13లో, నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషించబడుదురు, అంతం వరకు సహించిన వారే రక్షణ పొందుదురు. ఇదండి దేవుని వాక్యము, సత్యం మనకు బోధిస్తుంది ప్రియులారా. అందుకే అంతం వరకు మనం సహించుకుంటూ దేవుని ఉందాం. దేవుడు దీవించును గాక. ఆమెన్. మా కోసం, మా పరిచర్య కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనవి చేయుచున్నాను. Thank you. అందరికీ దేవుడు దీవించునుగాక. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ప్రార్థన మా కోసం చేస్తూ ఉండండి. Thank you, thank you, thank you.